సార్ చెప్పండి, జగన్మోహన్ రెడ్డిని ఫస్ట్ ఫేస్ చేశారు అసెంబ్లీలో, ఎలా
ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు?
ఫస్ట్ ఫేస్ చేశారు మీరు? ఇప్పటి వరకు మీడియా ముఖంగానే మాట్లాడిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి
నేను జగన్మోహన్ రెడ్డి గారిని కలవలా, ఫేస్ టు ఫేస్ ఇవ్వాలా. ఆయన దారిని ఆయన తగిన సమయానికి వచ్చి ఆయన ఎమ్మెల్యేగా ఆయన ప్రమాణ స్వీకారం ఆయన చేసి వెళ్ళిపోయారు.
సార్ వస్తాడు అనుకున్నారా అసలు? 11 సీట్లు
నేనైతే తను వస్తాడని అనుకున్నా,
ఓకే.
అనుకున్నట్టుగానే తను రావడం జరిగింది.
అంటే మేము సూపర్ 6కి 6 నెలలు టైం వేస్తున్నామని వాళ్ళు పెద్ద ఇది కూడా పెట్టినటువంటి పరిస్థితి, దానికి మీరు ఎలా స్పందిస్తారు?
అంటే 6 నెలల టైం వాళ్ళు ఇవ్వటం ఏంటో అన్నది నాకు అర్థం కాల.
అంటే 6 నెలలు టైం ఇస్తున్నాము, మీరు కనుక స్టార్ట్ చేసి ఫుల్ఫిల్ చేయకపోతే, వాటిని ఇంప్లిమెంట్ చేయకపోతే అని ఏదో ఒక సవాల్ విసిరినట్టు.
ఏం చేస్తారంట? ఏముంటాయండి ఇవన్నీ సవాళ్ళు, అంత సీరియస్గా తీసుకోకల్లా. అన్నీ ఇంప్లిమెంట్ చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినవన్నీ ఇంప్లిమెంట్ అవుతాయి. వాళ్ళు ఇచ్చిన గడువుకి అవ్వాలి అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ అన్నది మీనింగ్లెస్.
సార్ మళ్ళీ డిసెంబర్ నుంచి ప్రజల్లోకి వెళ్తాను, ప్రభుత్వం తేలుస్తాం అన్నట్టు కూడా వ్యాఖ్యలు.
ప్రజల్లోకి వెళ్ళక ఏం చేస్తారు? పొలిటికల్
అంటే ప్రజలు స్వీకరిస్తారు, ఆయన 11 సీట్లు ఇచ్చి ఓడించిన పరిస్థితి, ప్రజల్లో ఆయన మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారు.
ఈ దారిని తిరగడానికి ఏముంది? ఇప్పుడు ఆయనకి 40% ఓట్లు వచ్చినాయి, ఏమి ఓట్లు రాలేక కాదు కదా. ఆ 40% మంది అతన్ని ఇంకా అతని వెంట ఉన్నారు. సో గతంలో మా పార్టీకి కూడా 40% వచ్చింది, ఇప్పుడు పెద్ద విజయం దక్కింది. ఇప్పుడు వాళ్ళకి 40 వచ్చింది. 40 వచ్చిన వాడిని ఎప్పుడు చిన్న చూపు చూడకూడదని మా పార్టీ రివైవ్ అయినప్పుడే ప్రజలకు అర్థమై ఉండాలి. సో ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు, ఎవరిని చిన్న చూపు చూడకూడదు. మనం ఎంత తగ్గించి మాట్లాడితే వాళ్ళు అంత పెరుగుతారు. కాబట్టి I think అందరికీ గౌరవం ఇవ్వాలి.
ఇది పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చిన నేపథ్యంలో ఆయన వస్తాడని అనుకున్నాం, వచ్చాడు. అయితే ఆయనకి ఇచ్చినటువంటి అవకాశం నేపథ్యంలో ఆయన ఏదైతే ప్రమాణ స్వీకారం చేశాడో, అలాగే ఏదైతే ప్రజల్లోకి వెళ్ళే పరిస్థితుల నేపథ్యంలో తనకుండే ఓట్లు 40% ఎప్పుడైనప్పటికీ కూడా ఉంటాయి కాబట్టి ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఎవరికైనా ఉంటుందనేటటువంటి అభిప్రాయం ఉంది. అయితే ఆయన ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేసే పరిస్థితులు మాత్రం హాస్యాస్పదంగా ఉన్నాయని చెప్పి రఘురామకృష్ణరాజు గారు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రజలు ఏదైతే ఒక తీర్పిచ్చారో దాన్ని గౌరవించి ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేసి ముందుకెళ్తూ సూపర్ 6 పథకాలను కావచ్చు, ఇతర పథకాలను కావచ్చు ఇంప్లిమెంట్ చేస్తాము, మాకు సవాళ్ళు విసిరే పరిస్థితి, అల్టిమేటల్ జారీ చేసే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి లేడు అనేటటువంటి అభిప్రాయాన్ని కూడా రఘురామకృష్ణరాజు గారు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ అసెంబ్లీ దగ్గర తాజా సమాచారం. వాసుతో వేణు, Amaravati.